నల్గొండ పట్టణంలోని టంగుటూరి అంజయ్య కార్మిక భవనం వద్ద మహాత్మా గాంధీ చిత్రపటానికి కార్మికులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమం ఐఎన్టీయూసీ నాయకుడు తన్నీరు యాదయ్య ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి పాశం నరేష్ రెడ్డి, తన్నీరు అంజయ్య మాట్లాడారు. నల్గొండ పట్టణంలోని టంగుటూరి అంజయ్య కార్మిక భవనం వద్ద మహాత్మా గాంధీ చిత్రపటానికి కార్మికులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమం ఐఎన్టీయూసీ నాయకుడు తన్నీరు యాదయ్య ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి పాశం నరేష్ రెడ్డి, తన్నీరు అంజయ్య మాట్లాడారు. అహింస, సత్యాగ్రహం ఆయుధాలుగా బ్రిటిష్ వారి నుండి మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన గొప్ప అహింసావాది మహాత్మా గాంధీ అన్నారు. 1857లో ప్రథమ స్వాతంత్ర సంగ్రామం అనంతరం 1885లో కాంగ్రెస్ పార్టీ స్థాపించి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటాలు జరిగాయి. కానీ మహాత్మా గాంధీ స్వాతంత్ర పోరాటంలో అడుగుపెట్టిన తర్వాత దేశవ్యాప్తంగా స్వాతంత్ర ఉద్యమం మాస్ పోరాటాలుగా రూపుదిద్దుకున్నవి అన్నారు. ఈ కార్యక్రమంలో చింతగిరి చైతన్య, telangana ఉద్యమకారుడు సంకోజు కైలాసపతి, కార్మిక నాయకులు పోతెపాక సహదేవ, షేక్ ఖలీల్, షేక్ జానీ పాషా, షేక్ గౌస్, కొంగర గోపి, తీపిరెడ్డి శేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా గాంధీ గారికి, జోహార్ మహాత్మా గాంధీ గారికి.
మహాత్మా గాంధీ గారి ఆశయాలను, మహాత్మా గాంధీ గారి ఆశయాలను.
సాధిద్దాం, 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 సాధిస్తాం.
ఏదో మాట్లాడు, నేను తర్వాత మాట్లాడు.
మహాత్మా గాంధీ జాతిపిత. ఇప్పుడు స్వాతంత్ర సంగ్రామాన్ని ముందుండి సమూహంగా జనాన్ని, మన ప్రజలను ఐక్యపరిచి శాంతియుతంగా వారు స్వతంత్ర పోరాటాన్ని సబర్మతి ఆశ్రమం నుండి మొదలుపెట్టి ఏదేమైనప్పటికీ స్వాతంత్రం సంగ్రామంలో అందరినీ ఏకం చేసి స్వాతంత్రానికి మనకు తెచ్చిన ఘనత జాతిపిత గాంధీకే దక్కింది. ఎంతమంది ఎన్ని విధాలుగా పోయినా హింస అహింస అనేది లేకుండా ఒక విధమైన శాంతి ద్వారా దేశానికి స్వాతంత్రం ఇచ్చి ఆంగ్లేయులను కూడా మరి ఒప్పించి లార్డ్ మౌంట్ బాటన్.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా నల్లగొండలోని ఐఎన్టీయూసీ ఆఫీస్ అంజయ్య భవన్లో గాంధీ మహాత్ముని జయంతి కార్యక్రమాన్ని జరుపుకొని నివాళులు అర్పించాము. రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం దాస్య శృంఖలాల కింద నలిగిపోతున్న భారతదేశానికి స్వాతంత్రం రావడానికి అనేక పోరాటాలు జరిగినాయి. ప్రథమ స్వాతంత్ర సమరం జరిగింది. తర్వాత 1985లో congress పార్టీ ఏర్పరిచి ఉద్యమాలు జరిగినాయి. కానీ గాంధీజీ స్వాతంత్ర సమరంలో పాల్గొన్న తర్వాత ఈ ఉద్యమం మాస్ ఉద్యమంగా బయలుదేరింది. అప్పుడు ఈ రిప్రజెంటేషన్ల ద్వారానే మేధావులు స్వాతంత్ర పోరాటం చేసిర్రు. కానీ గాంధీజీ వచ్చినాక ఉప్పు సత్యాగ్రహం, దండి సత్యాగ్రహం, సహాయ నిరాకరణ, క్విట్ ఇండియా ఉద్యమం ఇలాంటి చాలా